మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఇప్పుడే చూస్తూ ఉండేటువంటి వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను మీకు పరిచయం చేస్తూ గొప్ప గొప్ప రెమెడీలను మీకు చెబుతూ ఈ యొక్క ఛానల్ ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్, లైక్స్ కొట్టాలి అని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క వీడియోలో మనము ఒక విషయాన్ని తెలుసుకుందాం, అద్భుతమైనటువంటి విషయం. ఆత్మవిశ్వాసము అనేటువంటిది కోల్పోయేటువంటి పరిస్థితి కానీ, ఆత్మవిశ్వాసము లేకుండా ఉండేటువంటి పరిస్థితి కానీ అది మనకు ఏ విధంగా ఉంటుంది, అసలు ఎందుకు ఆత్మవిశ్వాసము అనేటువంటిది కొందరు కొందరు జాతకరీత్యా అసలు వారికి వారి వారి ఆత్మవిశ్వాసం అనేటువంటిది ఉండదు. మరికొందరికి ఆత్మవిశ్వాసముతో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు, అది వందకు వంద పర్సెంట్ కూడా సక్సెస్ రేట్ ఉంటుంది. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే, అధికంగా స్వార్థం ఉండడం కావచ్చును, వారి అవసరాల కోసం మాత్రమే ఎక్కువ కూడా డబ్బు ఖర్చు పెట్టుకోవడం కావచ్చును, అదేవిధంగా కొంత పొగరుగా ఉండడము, పొగరుగా మాట్లాడడం కావచ్చును, అదేవిధంగా కొంత కొందరితో నాస్తికులతో కానీ కొందరితో వైరము పెట్టుకునేటువంటి పరిస్థితి కావచ్చును, వారి వారి యొక్క గౌరవానికి కొంత హాని జరిగేటువంటి సందర్భాలు, ఇక్కడ కొందరితో నీచులతో సగ తగాదాలు కావచ్చును, అదేవిధంగా అధికార నష్టము జరిగేటువంటి పరిస్థితులు, స్థాన చలనాలు తరచూ కూడా, ఉద్యోగాలలో మార్పులు, ఒకరి ఇష్టాల మీద ఆధారపడి జీవించడం కావచ్చును. ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చెప్పినటువంటివి ఎన్నో ఎన్నెన్నో ఎదుర్కొనేటువంటి సందర్భాలలో ఇది వందకు వంద పర్సెంట్ కూడా జాతకరీత్యా ఏర్పడేటువంటి దోషము అని మీరు గమనించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మరి జాతకరీత్యా ఎలాంటి దోషాలుంటే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు అంటే, గురువు గురుగ్రహము కనుక మనకు జాతకరీత్యా అనుకూలమైనటువంటి ప్లేస్లో లేకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి సందర్భాలు ఎదురవుతాయి. ఉదాహరణ వృషభ రాశి last two thousand twenty four గమనించగలరు ఎలా ఉంది వీరి పరిస్థితి. మనం చెప్పినటువంటివి ఏమైనా జరిగాయా? శరీరం పెరగడం కావచ్చును, ఈగో ఫీలింగ్ పెరగడం కావచ్చును, కొంత తగాదాలు ఏర్పడడం కావచ్చును, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదో రకంగా కావచ్చును, స్టమక్ రిలేటెడ్ కావచ్చును. ఇలాంటివి ఉదాహరణ వృషభ రాశికి చెప్పడం జరిగింది. అటు పిమ్మట మేషరాశి వారికి కూడా కొంత తగాదాలు ఏర్పడినటువంటి దాఖలా. అయితే ఎవరి జాతకంలో గురుగ్రహము మకరంలో కానీ కుంభంలో కానీ గురువు శని కలిసి ఉండడం మేషంలో అయినా లేదా వృశ్చికంలో అయినా, ఇలా కొన్ని కొన్ని సందర్భాలలో గురువుపై పాపగ్రహాల దృష్టి ఉన్న ముందు కుజగ్రహము, వెనకాల శనైశ్వరుని గ్రహము, మధ్యలో గురుగ్రహము ఉన్న, ముందు పాపగ్రహము, వెనకాల పాపగ్రహము, మధ్యలో గురువు పుణ్యగ్రహము, ఇలాంటి సందర్భాలు ఎవరి జాతకరీత్యా ఉన్నా కూడా చదువు రిలేటెడ్ కొంత ఇష్యూస్ ఎదురవ్వడము, అదేవిధంగా ఈ యొక్క మనం చెప్పినటువంటి ఆత్మవిశ్వాసం కోల్పోవడము, వారిపై వారికే ఒక నమ్మకం అనేటువంటిది ఉండకుండా ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి. సో ఇలాంటప్పుడు ఖచ్చితంగా కూడా మనము గురువులను ఆశ్రయించాలి, గురువుల యొక్క మన్ననను పొందాలి. ఇక్కడ కరెంటు అనేటువంటిది వైరు లోపల ఉంటుంది, ఇది ఆ యొక్క పవర్ జనరేట్ చేస్తూ ఉంటుంది. దానిని ముట్టుకోవడం వల్ల కరెంటు షాక్ అనేటువంటిది తగులుతుంది. సో అది నాకు కనబడటం లేదు, నేను దాన్ని ముట్టుకుంటాను, నేను కరెంట్ షాక్ తగిలిన తర్వాతనే నమ్ముతాను అని అనుకోవడము ఇది అజ్ఞానం. కనుక ఇక్కడ జంతువులకు మనుషులకు తేడా ఏమిటి అంటే జ్ఞానం. కనుక మనం ఎంతో జ్ఞానంగా ఉండడం వల్ల మాత్రమే ఈ యొక్క జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. కనుక ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉండేటువంటి వారిని జ్ఞానుల వైపుగా, గురువుల వైపుగా మనం పుష్ చేస్తూ ఉండాలి, వారికి చెబుతూ ఉండాలి. ఇక్కడ వారేదో తప్పు చేసినటువంటి విధంగా మనం వారికి చెప్పకుండా, వారికి అర్థమయ్యే విధంగా, వారికి ఏదో ఇబ్బందికరమైనటువంటి విధంగా కాకుండా కొంత మోటివేషన్ అనేది చేస్తూ ఇటు వెళ్ళాలి, ఇటు వెళుతాము, నేను వెళ్ళడం వల్లనే ఈ విధంగా ఉంది అని కానీ, మీ నాన్నగారు వెళ్తున్నారని కానీ, లేదా మీ నాన్నమ్మ వెళ్ళిందని, ఇట్లాంటివి కొన్ని కొన్ని మోటివేషన్ వర్డ్స్ మనం చెబుతూ గురువులను కానీ, పూజ్యులను కానీ, చదువు చెప్పేటువంటి టీచర్స్ను కానీ, తల్లిదండ్రులను కానీ గౌరవించేటువంటి విధంగా వారిని మనం పుష్ చేస్తూ ఉండాలి. అది పిల్లలకైనా, పెద్దలకైనా, ముసలి వారికైనా, ఎవరికైనా కూడా ఒకటే. ముందుగా వారి మైండ్ ఏమిటి అనేది మనం అర్థం చేసుకోగలిగి, మనం చెప్పేటువంటి విషయం వారు రిసీవ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారా లేరా, ఒకవేళ లేకుంటే జాతకంలో ఉండేటువంటి దోషం.
చూసుకొని మోటివేషన్ అండ్ జాతకం ఇవి రెండు యాడ్ చేసుకొని వారికి కొంత బ్రెయిన్ వాష్ ఇస్తూ ముందుకు వెళ్ళడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఉండేటువంటి వారు ప్రతిరోజు స్నానం చేసేటువంటి నీటిలో కొంత పసుపును యాడ్ చేసుకొని స్నానం చేయాలి. ప్రతిరోజు కూడా దీపారాధన వారితో చేయించి ఆ యొక్క దీపంలో కాస్త పసుపును యాడ్ చేయాలి, లేదా పసుపు కొమ్మును వేయాలి ఆ యొక్క దీపపు కుందీలో. మూడవది, ప్రతిరోజు కూడా ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి కర్చీఫ్ను వారి జేబులో పెట్టాలి. ప్రతిరోజు గంధపు బొట్టు వారికి ధరించేటువంటి విధంగా చూసుకోవాలి. లేడీస్ అయితే ప్రతిరోజు కూడా పసుపును రాసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇక నాలుగవ విషయము వచ్చినట్టయితే గురువారం రోజు చిన్న చిన్న పిల్లలకు స్వీట్స్ను పంచే విధంగా చాక్లెట్స్ కానీ స్వీట్స్ను కానీ పంచాలి. పిల్లల చే పం ఇప్పించే ప్రయత్నం చేయండి. ఇక ఎల్లో సఫేర్ ఉంగరము లేదా లాకెట్ మెడలో ధరించడం వల్ల అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చును. బట్ ఇది కూడా కొన్ని కొన్ని నక్షత్రాలను బేస్ చేసుకున్నటువంటి లగ్నం రోజు ఇది ధరించాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ముఖ్యంగా కూడా ఇక్కడ ఏమిటి అంటే పుష్యరాగము అనేటువంటిది కొంత అంగన్యాసాలు కరన్యాసాలతో దానికి కొంచెం చక్కగా కూడా పూజాది కార్యక్రమాలు చేసి పునర్వసు కానీ లేదా విశాఖ కానీ పూర్వభద్ర కానీ లేదా ధనస్సు మీన లగ్నాలు ఇలా కొన్ని కొన్ని లగ్నాలు, అదేవిధంగా కొంత సంఖ్య అనేటువంటిది ఉంటుంది. ఆ సంఖ్యాశాస్త్రం కూడా బేస్ చేసుకుని ఆ యొక్క ఉంగరము లాకెట్ ధరించడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. All the best.